K Gopal, Revanth Reddy ఏతులకు పోకుండా ఇప్పటికైనా హామీలు కావని గ్రహించి, హామీలు అమలు కావని గ్రహించి ప్రజలకు క్షమాపణ చెప్పి కనీసం పాత పథకాలను అయినా కొనసాగేలా చూడాలి. కాలం మొత్తం నమ్మించి మోసం చేయకూడదు. ఎస్, కే గోపాల్ చెప్పింది నిజం. ఇప్పటికైనా revanth reddy గారు ఈ ప్రజల ముందు బహిరంగ సభలో 4000 పింఛన్లు ఇవ్వలేము, కానీ గదే 2000 పింఛన్లు ఇస్తాం. రైతు భరోసా కింద 7,500 రూపాయలు ఇవ్వలేము, కానీ గదే 5,000 రూపాయలు రైతు బంధు వేస్తాం. ఇక అదేవిధంగా ఇదేంది, ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద 5 లక్షలు ఇవ్వలేము, కానీ గదే డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాం అని ఇలాంటి నిజాలు ఒప్పుకోవాలి. దాంతోపాటు 2,500 రూపాయలు మహిళలకు ఇవ్వలేమనే నిజాన్ని కూడా revanth reddy గారు, revanth reddy ప్రభుత్వం ఈ ప్రజల ముందు బహిరంగ సభలో క్షమాపణ చెప్పి మరీ దీన్ని ఒప్పుకోవాలి. అంతేగాని మేము 6 గ్యారంటీలు ఇచ్చినాం, 420 హామీలు నెరవేర్చినాం అని ఇంకా మిగతా 3 సంవత్సరాలు కూడా మభ్యపెట్టుకుంటా మోసం చేసుకుంటా పాలన చేస్తే ఈ ప్రజలకు ఇప్పటికే అర్థమైంది. వాళ్ళు క్షమించరు కాక క్షమించరు, వచ్చేసరికి కాంగ్రెస్ను బొంద పెడతారు.